ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ రావడం జరిగింది అండి. రైతు భరోసా నుంచి ఎదురు చూస్తున్నాం కదా. ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు బంధు మాత్రం రిలీజ్ చేశారు. తర్వాత రెండో సంవత్సరం నుంచి రైతు భరోసా అనే పథకాన్ని ప్రారంభించిన విషయం అయితే ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది. మిగిలిన నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాలు ఉన్న రైతులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. నుంచి ఎప్పటి వరకు జమ కాబోతుంది ఈ రోజు రేపటి నుంచి మనకు ఈ ధరలు అయితే పెరగబోతుంది అండి. హైదరాబాద్ లో మెట్రో ఛార్జీలు పెంపు భారీగా అయితే పెంచబోతున్నారండి. కనీస ఛార్జీలు వచ్చేసి పది నుంచి పన్నెండు రూపాయలు, గరిష్ట ఛార్జీలు వచ్చి అరవై నుంచి డెబ్బై ఐదుకు పెంచుతున్నట్లు హైదరాబాద్ మెట్రో అయితే ప్రకటించింది అనమాట. వర్షాకాలానికి ముందే మూడు నెలల రేషన్ రాష్ట్రాలకు కేంద్రం ఆదేశాలు. వర్షాకాలం తిండి గింజలు నిల్వ, రవాణా అంతరాయాలు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. జూన్ నుంచి మొదలయ్యేటువంటి వర్షాకాలం వరదల నుంచి రాష్ట్రాలు ఇక అడ్డంకులుగా మారవచ్చు అని చెప్పేసి ముందుగానే మూడు నెలల రేషన్ బియ్యం ఆయా రాష్ట్రాల కోట అయితే పంపిస్తుందన్నమాట. అన్ని రాష్ట్రాలకు సంబంధించి కేంద్రపాలిత ప్రాంతాల్లో జాతీయ ఆహార భద్రత చట్టం కింద ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే అవసరమైన తిండి గింజలు ఈ మేరకు అన్ని రాష్ట్ర పౌర సరఫరా శాఖ ముఖ్య కార్యదర్శులు కేంద్ర ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రాహుల్ సింగ్ లేఖ అయితే రాశారనమాట. ముప్పైలోగా జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించినటువంటి రేషన్ బియ్యం అనేది అందుబాటులో ఉంచాలని ప్రజలందరూ. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నాలుగు నుంచి ఆరు వందల చదరపు అడుగుల్లోపే ఇందిరమ్మ ఇండ్లు ఆకృతిని మార్చుకోవచ్చు, విస్తీర్ణం మాత్రం పెంచకూడదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో దృష్టి సాధించింది. మొదటి, రెండో విడతకు సంబంధించి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున గరిష్టంగా నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇండ్లు ఇక ప్రభుత్వం అందించాలని నిర్ణయించింది. మొదటి విడత వచ్చేసి గ్రేటర్ హైదరాబాద్లో మినహాయిస్తే రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒక గ్రామం చొప్పున అయితే ప్రభుత్వం అనేది దాదాపు డెబ్బై వేల మందికి అయితే ఇండ్ల పట్టాలు అయితే మంజూరు చేసిన విషయం తెలిసిందే కదా. ఇందులో వచ్చేసి కొంతమందికి నలభై ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు మందికి అనుమతులు ప్రొసీడింగ్లు అయితే ఉన్నాయి. కొంతమందికి ఆల్రెడీ బిల్లులు కూడా శాంక్షన్ కావడం అయితే జరిగిందనమాట. సో ప్రధానంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వ అనుమతులు లోబడి అయితే ఇల్లు నిర్మించుకోవాలని, ఇక అదేవిధంగా ఈ నేపథ్యంలో రెండో విడత ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని చెప్పడం అయితే జరిగిందనమాట. వేగంగా రెండో విడత రెండో విడత లబ్ధిదారుల ఎంపిక అయితే ఆల్రెడీ జరుగుతుందన్నమాట. కొన్ని చోట్ల ఆల్రెడీ ఇల్లు వచ్చినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో మొత్తానికి L one, L two, L three జాబితా అర్హులైన వారందరికీ కూడా ఇల్లు మంజూరు చేస్తున్నాం. ఎల్ త్రీలో వచ్చేసి జాబితాలను అర్హులైన వారు ఉంటే వారిని ఎల్ వన్ జాబితాలుగా మార్చి అనుమతులు ఇస్తున్నాం. ఇక జిహెచ్ఎంసీ మాత్రం ఏదైతే జీ ఫోర్ ఇళ్లను కట్టించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉందని చెప్పేసి, సో మొత్తం మీద అయితే ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటంటే నాలుగు వందల నుంచి ఆరు వందల అడుగుల లోపే ఇందిరమ్మ ఇల్లు అనేది ఉండాలి, ఎంతకు మించినట్లయితే బిల్లులు అనేది శాంక్షన్ కాదనే విధంగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలు ఏంటి, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, నిన్న ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం.
తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు అలర్ట్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన రైతు భరోసా పైన కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పటి వరకు ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖున పథకాన్ని ప్రారంభించి తర్వాత విడతల వారీగా నిధులనేది జమ చేస్తూ వస్తుంది కదా. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల లోపు నాలుగు విడతల్లో నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఐదు వేల యాభై కోట్ల మేర నిధులు అనేది జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి కదా. ఇక తెలంగాణలో ఇప్పటికే యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ అర్హత కలిగిన రైతు భరోసా సొమ్ము జమ చేయడం జరిగింది. ఇంకా పదమూడు లక్షల మంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇందులో కొంతమందికి నిధులు అనేది ఆల్రెడీ వచ్చాయి, కొంతమందికి నాలుగు ఎకరాల లోపు కూడా రాకపోవడం వల్ల పెండింగ్లు అయితే ఉన్నాయి. అటువంటి వారికి శుభవార్త. మిగిలిపోయిన రైతులు ప్రభుత్వం నుంచి దాదాపు ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఎప్పటి నుంచి మరి జమ అవుతాయి, ఎప్పటి నుంచి జమ కావు అని చెప్పేసి దీనిపైన ప్రభుత్వం విడతల వారీగా ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేస్తున్నారు. వారి ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. నిన్న కూడా ఆల్రెడీ జమ అయింది, ఈ రోజు కూడా మీ ఖాతాలు అయితే జమ కావడం జరుగుతుందండి. ఇక పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఈ రైతు భరోసా సంబంధించి ఈ నెల ఇరవై మూడు తర్వాత రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు వేయనున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. గతంలో చాలా వరకు రైతు భరోసా డబ్బులు పెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే పెండింగ్లో ఉన్నటువంటి రైతు భరోసా సాయాన్ని ఈ నెల ఇరవై మూడు తర్వాత జమ చేసేందుకు రంగం సిద్ధం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటి వరకు మూడున్నర ఎకరాలు ఆ భూమి ఉన్న రైతులు నుంచి పెట్టుబడి సాయాన్ని అందించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ నెల ఇరవై మూడున తేదీ నుంచి నాలుగు ఎకరాలు ఆపైన వారికి నగదును జమ చేసేందుకు రంగం సిద్ధం చేసింది. ఇక రైతు బంధు కింద రెండు విడతల్లో వచ్చేసి ఆరు వేల రూపాయల చొప్పున మొత్తం పన్నెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. వృద్ధులకు ఒంటరి ఏదైతే ఉంటారో వారికి ప్రతి జిల్లాలకు డే కేర్ సెంటర్ని అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. దాదాపు వీళ్ళంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలా మంది ఉండే అవకాశాలు వారికి ఆట స్థలం కావచ్చు, అన్ని రకాల వసతులు అయితే ఏర్పాటు చేయాలని ప్రతి జిల్లాలో కలెక్టర్లకు ఆదేశాలు అయితే వచ్చినట్టు తెలుస్తుంది అనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం పంతొమ్మిదిన క్యాబినెట్ మీటింగ్ అయితే ఉండబోతుందండి. రైతు భరోసా డబ్బులపైన కీలక ప్రకటన. ప్రభుత్వం ఇప్పటివరకు ఏర్పడి నెలలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్లేందుకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యాచరణ నిర్వహించేందుకు ఆలోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది. జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిర్వహించాలని చేపట్టాలని ఇందుకు సంబంధించి ఇప్పటి వరకు ఆ ప్రభుత్వం ఏ పథకాలు అమలయ్యాయి, ఏ పథకాలు ఆ నిలుపుదల అయితే ఉన్నాయి, స్పీడప్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు వేగవంతం అయితే చేయడం జరిగింది అనమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో అస్పష్టత కోరడంతో ఇప్పటికీ ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఐదు వేల కోట్ల రూపాయలు జమ చేస్తే మరో నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సర్దుబాటు చేయాలని ఇందుకు సంబంధించి ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ ఆర్థిక శాఖ నాలుగు వేల కోట్ల రూపాయల మేర చేసినట్లయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. ప్రధానంగా చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి రెండో విడత ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి తప్పనిసరిగా నిధులు అనేది జమ అయ్యే విధంగా ఒక దానికి సంబంధించి వారితో పాటు వివిధ కులాలకు, అన్ని కులాలకు అనేది ఇవ్వడం అయితే జరిగింది అనమాట. L one, L two, L త్రీలో ప్రకారం అయితే ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. ప్రతి సోమవారం కూడా మొదటి దశలో కంప్లీట్ అయిన వారికి అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. సంబంధించి యువ వికాసానికి సంబంధించి C M Revanth Reddy good news అండి. ఏదైతే ఈ పథకం అమలు చేయడానికి ప్రభుత్వం ఇప్పటికే యువతి యువకుల నుంచి దరఖాస్తు స్వీకరించింది. ఈ పథకం కింద యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ప్రభుత్వ రుణాలు అందజేస్తుంది. వీటితో పాటు ఉద్యోగుల సంస్థలు ప్రభుత్వం నియమించినటువంటి త్రిసభ్య కమిటీ అందజేసి నివేదిక చర్చించి మంత్రివర్గ పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద అయితే పంతొమ్మిదిన అన్ని గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారంటూ చర్చలు, పలు పథకాలపైన కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది కూడా మెసేజ్ అయితే వస్తాయండి. సాగు చేస్తున్నటువంటి వారికి నిధులు జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. కొన్ని పొరపాట్లు అయితే జరిగినట్లు వ్యవసాయ అధికారులు అయితే గుర్తించారు. సర్వే నెంబర్ బ్లాక్ చేయడం వల్ల సర్వే నెంబర్ తో పాటు ఇక చేస్తున్న వారితో పాటు రికార్డులు, వ్యవసాయ అధికారులు సమన్వయ లోపం నిధులు అనేది ఖాతాలో అయితే పడకుండా ఉన్నాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఎంతో మందికి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది చాలా దూరంలో ఉన్నప్పుడు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లోనే ప్రభుత్వం వారంలో రైతు భరోసా నిధులు అనేది ఎకరాల వారీగా అనేది జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లయితే తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. పిఎం కిసాన్ నిధులు కూడా జూన్ లో అయితే డబ్బులు జమ అవుతాయి అనమాట. ఆలోపు సంబంధించి ఫార్మర్ ఐడి పదకొండు అంకెల సంఖ్యలతో కూడినటువంటి ఫార్మర్ ఐడి అయితే క్రియేట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఏఓను సంప్రదించినప్పుడు మాత్రమే అందుబాటులో ఉండి ఇక్కడ మొబైల్ నెంబర్, పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్ నెంబర్ తో ఐడి అయితే క్రియేట్ చేస్తున్నారనమాట. దానివల్ల మనకు నుంచి వచ్చేటువంటి బీమా, పంటల బీమా, ఇన్సూరెన్స్, అదే విధంగా పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. రూల్స్ కొత్త అప్డేట్స్ అండి. ఈ కేవైసీ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట.